నేను అడుగుతున్నా, జగన్మోహన్ రెడ్డికి ఈ యొక్క రంజాన్ తోఫా తీయడానికి డబ్బులు లేవా? డబ్బులు లేవా? మసీదులకి ఇవ్వడానికి మనసు లేదా? ఈరోజు ఆడబిడ్డల పెళ్లిలు గతంలో కానీ చంద్రబాబు నాయుడు గారు రాని అప్పుడు ముందు రాజశేఖర్ రెడ్డి గారు కానీ ఇస్తున్నారు పదిహేను వేల రూపాయలు. డబ్బులది కాదు సమస్య. ఒక డయాస్ పైన వంద మంది రెండు వందల మంది అమ్మాయిల్ని కూర్చొని పెట్టి సామూహిక వివాహం చేపిస్తున్నారు. దానికి మీ డబ్బులు వద్దు, ఈ పెళ్లి వద్దు అని వెళ్ళిపోయిన సంఘటనలు ఎన్నో ఉన్నాయి. ఆడబిడ్డకి మనసు ఇబ్బంది కలగకూడదని చెప్పి ఆ పెళ్లి కూతురు అకౌంట్కి యాభై వేలు తీసుకెళ్లి ఇచ్చింది ఎవరు? చంద్రబాబు నాయుడు. ఇక్కడ మీరందరూ చూడాలి, డబ్బు ఎవరు ఇంట్లో డబ్బులు కాదై, మీ డబ్బులే, మీ డబ్బులు. అయితే మీ పైన ఉండే ప్రేమ, మీ పైన ఉండే అభిమానం, దీన్ని మీరందరూ అర్థం చేసుకోవాలి. ఈరోజు నేను ఒక టైం నాకు చాలా తక్కువ ఉంది. బాబుగారు బాబుగారు ఆల్రెడీ మాట్లాడాల్సి ఉంది, అయినా రెండు మాటలు చెప్తాను. ఈరోజు ఏ సోషల్ మీడియాలో చూస్తే ఏ సోషల్ మీడియాలో చూస్తే ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ పురంధేశ్వరి గారు తీసేశారు అని చెప్పారు, అచ్చెన్నాయుడు గారు తీసేయమని చెప్పారు అని చెప్తున్నారు. ఎంత దుర్మార్గం ఇది! ఈరోజు మీరు ఒక్కసారి అర్థం చేసుకుంటే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో చంద్రబాబు నాయుడు గారు ఒక డెలిగేషన్ చేసి నన్ను, షరీఫ్ గారిని, నంద్యాల ఫరూక్ గారిని, ఇంకా ఐదారు మంది ముస్లిం లీడర్ని ఢిల్లీకి పంపించి సుప్రీం కోర్టు లాయర్లకి ఎంత ఖర్చైనా సరే ఈ నాలుగు పర్సెంట్ చట్టబద్ధం తేవాలని చెప్పి పోరాడిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారిని మీ అందరినీ మనవి చేస్తా ఉన్నా. ఇంకోటి, అందరూ తెలుగుదేశము తెలుగుదేశం అందరూ తెలుగుదేశం ఎన్డీఏతో కలిసిపోయింది, ఎన్డీఏతో కలిసిపోయింది, మన పరిస్థితి ఏంది అనే ఒక ఆందోళనలో ఉన్నారు. మీ అందరికీ ఒకసారి గుర్తు చేస్తున్నా, రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో తెలుగుదేశం ఎన్డీఏతో ఉండింది. అప్పుడే మనం ఇమాములకు మౌజన్లకి ఎన్డీఏతో కలిసినప్పుడు ఇమాములకు మౌజన్లకి జీతాలు ఇచ్చాం. ఎన్డీఏతో కలిసినప్పుడు ఆడబిడ్డలకి పెళ్లికి కానుక ఇచ్చాం. ఎన్డీఏతో కలిసినప్పుడు మసీదులకు రిపేర్లకు ఇచ్చాం. ఎన్డీఏతో కలిసి ఎన్డీఏతో కలిసినప్పుడు మైనార్టీ లోన్స్ ఇచ్చామని కానీ మీ అందరికీ మనవి చేస్తున్నా. అందుకోసం మిమ్మల్ని కాపాడే బాధ్యత ఈ రాష్ట్రంలో ఉండే ప్రతి ముస్లిం సోదరుని కాపాడే బాధ్యత చంద్రబాబు గారు తీసుకుంటారని కానీ మనవి చేస్తూ, ఈరోజు ఎక్కువ సమయం ఈ కార్యక్రమం మీతో ఇంటరాక్షన్ చేసే కార్యక్రమం కాబట్టి చంద్రబాబు గారు మీతో మాట్లాడతారు. లాస్ట్కి చిన్న మాట చెప్తా. అబ్దుల్ సలాం నంద్యాల్లో మన ముస్లిం సోదరుడు కుటుంబంతో సహా రైలు కింద పడి ఆత్మహత్య చేసుకున్నాడంటే దానికి కారణం జగన్మోహన్ రెడ్డి అని కానీ మీ అందరూ గుర్తు పెట్టుకోవాలని కానీ తెలియజేస్తూ మరి ఈ యొక్క అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు.